ఇండియన్స్కి బంగారం అంటే ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. చేతిలో ఏమాత్రం కాస్త డబ్బున్నా గోల్డ్ కొనేస్తాం. ఇక పండగలు, శుభకార్యాలకు టైం గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు కదా. అయితే గత కొన్నాళ్లుగా మన దేశంలో పసిడి ధర వేగం మామూలుగా లేదు. ఇప్పటికే ఈ ఏడాదికి గరిష్ట స్థాయికి చేరింది. పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ ధర ఏకంగా డెబ్బై ఐదు వేల రూపాయల మార్కు తాకగా వెండి కిలో ధర లక్ష రూపాయలకు చేరుకుంది. ఈ పెరుగుతున్న గోల్డ్, సిల్వర్ రేట్లను చూసి జనాలు ఆందోళనకు గురయ్యారు కూడా. అంతేకాక పది గ్రాముల పసిడి ధర లక్ష రూపాయలకు చేరినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు అనే మాట వినిపించింది. అయితే తాజాగా బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల దేశీయ బులియన్ మార్కెట్లో పసిడి రేటు కాస్త దిగొచ్చింది. ఇక శ్రావణ మాసం స్టార్ట్ అయింది. ఈ మాసం మొదలైందంటే శుభకార్యాలు, పండగలు మొదలవుతాయి. వరలక్ష్మి వ్రతం, వివాహాది శుభకార్యాలకు ముహూర్తాలు వంటివి ఉంటాయి. దాంతో పసిడి కొనుగోళ్లు భారీగా పెరుగుతాయి. డిమాండ్ పెరిగితే గోల్డ్ రేటు పెరిగే అవకాశం ఉంది. బంగారం కొనాలనుకునేవారు ఇప్పుడే త్వరపడితే మంచిది అంటున్నారు నిపుణులు. పైగా చేతిలో రూపాయి లేకున్నా బంగారం కొనుగోలు చెయ్యొచ్చు అంటున్నారు. డబ్బులు లేకున్నా బంగారం కొనొచ్చు. ఎలా అంటే మీ దగ్గర పాత బంగారం ఉంటే చాలు, కొత్తగా గోల్డ్ కొనుగోలు చెయ్యొచ్చు. మీ దగ్గర ఉన్నటువంటి పాత గోల్డ్ను బ్యాంకులో పెడితే నగదు వస్తుంది. దాన్ని ఉపయోగించుకొని ఎంతో కొంత బంగారం కొనుగోలు చేయొచ్చు. అయితే ఇక్కడ పసిడిని బ్యాంకులో పెట్టడం వల్ల ఇంట్రెస్ట్ రేటు కాస్త తక్కువగా ఉండటమే గాక పైగా ఇది పొదుపుగా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే బంగారం బ్యాంకులో ఉంటే ప్రతి నెల ఎంతో కొంత కట్టి దాన్ని విడిపించుకోవాలి అనేటువంటి ఆలోచన మనకు ఉంటుంది. దాంతో ఖర్చులను కట్టడి చేస్తాం, బంగారు తాకట్టు నుంచి విడిపించే ప్రయత్నము చేస్తాం. దీనివల్ల ఇటు పొదుపు చేసినట్లే కాక తక్కువ ధరకే బంగారం కొనుగోలు చేసిన వారము అవుతాం. ఎందుకంటే పుత్తడి ధర ఎప్పుడు పెరుగుతుందో ఎవరూ అంచనా వేయలేరు.